Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. అలాగే ఈ రోజు చాలా బాగుందా బాలేదా దాని గురించి కూడా తెలుసుకోబోతున్నాము. ఒక చిన్న విషయం తెలుసుకోండి, ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో చంద్ర రాశి ఆధారంగా తెలుసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఈరోజు గురువారం కాబట్టి ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు విశేషంగా మీ జాతక రీత్యా మీరు చేయాల్సిన ఏమైనా పరిహారం ఉన్నట్లయితే అవి తప్పకుండా మీరు చేసుకోండి. నేను ఏవైతే చెప్తానో అవి చేయకుండా పర్వాలేదు, కానీ మీ జాతక రీత్యా మీరు ఏవైతే గురువారం రోజున ఏదైనా వ్రతం కనుక మీద ఉన్నట్లయితే అది తప్పకుండా మీరు చేసి తీరాల్సింది. నక్షత్రం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు శ్రవణ నక్షత్రం ఉండబోతుంది. చంద్రుడు ఈ రోజు మకర రాశిలోనే ఉండబోతున్నాడు. అని ఈ రోజు కానీ చంద్రుని పైన సంబంధం కనుక చూసుకున్నట్లయితే కేతు సంబంధం ఉండబోతుంది. కేతు సంబంధం ఉంది అని ఈ చంద్రుడు పాపకర్తరి యోగంలో ఉన్నాడు. కాబట్టి ఈ రోజు కొన్ని రాశి అంటే ఈ రోజు మామూలుగా మనసు ఎవరిదంత స్థిరంగా ఉండదు. మనసులో ఏదో ఒక రకమైన తెలియని కాస్త కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటది. తెలియని ఒక రకమైన ఆకస్మికమైన కొద్దిగా భయం కూడా ఎక్కువగానే కనబడబోతుంది. కాబట్టి ఎవరికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు కాస్త కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. మనసు పట్ల అతి నియంత్రణ పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఎలాంటి విషయాల లోపల ఎక్కువ తొందరపాటు చేయకండి. ఈ రోజు కొత్త కొత్త ఆలోచనలు మీకు తప్పకుండా వచ్చి తీరుతాయి. కొత్త కొత్త ఆలోచనలతో పాటు కొన్ని ఖర్చులు కూడా పెరుగుతుంటుంటాయి. తెలియని ఒక విషయం పట్ల కాస్త ఈరోజు కొద్దిగా ఎక్కువగా యాక్టివ్గా మీరు ఉంటారు, కానీ అక్కడనే తప్పు జరిగే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఈరోజు కాస్త ఏంటంటే నాలెడ్జ్ ఎక్కువగానే ఉంటుంది, కానీ ఎక్కువ నాలెడ్జ్ లోపలనే కొన్ని తెలియని తప్పులు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు ఈ రోజు కొత్త అస్సలు మీరు తీసుకోకండి. రోజు ఎలా గడిచిపోతుందని అలానే గడవనివ్వండి. ముందు నుంచి ఏవైనా మీరు చేస్తున్నట్లయితే దాన్ని పూర్తిగా చేయడానికి మీరు ప్రయత్నించండి. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈ రోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగుండబోతుంది. గతంలో ఏమైనా తప్పులు కనుక జరిగినట్లయితే ఆ తప్పుల్ని ఈ రోజు సర్దిద్దుకునే అవకాశం చాలా ఎక్కువగా మీకు అవకాశాలు అయితే ఈ రోజు కనబడుతున్నాయి. దాన్ని ఎక్కువగా ఉపయోగించండి. అండ్ అలాగే వృషభ, కన్యా, మకర రాశి వారికి కాస్త ఈ రోజు ఏంటంటే కాస్త హడావిడి కూడా ఎక్కువగానే ఉండబోతుంది. బిజినెస్ లోపల ఎలాంటి విషయాల లోపల పెట్టుబడి అస్సలు ఈ రోజు పెట్టుకోకండి. వృషభ రాశి వారు ప్రత్యేకంగా ఏంటంటే దాంపత్య జీవితం లోపల కాస్త తెలియని కొన్ని విషయాల లోపల కాస్త ప్రతికూలమైన స్థితి అయితే కనబడుతుంది. కన్యా రాశి వారికి పర్వాలేదు, నార్మల్ గా ఉండబోతుంది. సంతాన భవిష్యత్తు వల్ల కాస్త ఒత్తిడి అయితే ఈ రోజు ఎక్కువగానే మీకు ఉండబోతుంది. అండ్ అలాగే మకర రాశి వారి కనుక చూసుకున్నైతే మకర రాశి వారికి ప్రేమ జీవితం లోపల కాస్త ఈ రోజు నెగటివ్ గా అయితే తప్పకుండా జరిగే అవకాశం ఉండబోతుంది. వృషభ, కన్యా, మకర రాశి వారికి పర్వాలేదు, బాగుండబోతుంది. కొన్ని పెట్టుబడి విషయం లోపల జాగ్రత్తగా చూసుకొని పెట్టుకుంటే బాగుంటారు.
మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. వాణి పట్ల నియంత్రణ చాలా అవసరము. ఎందుకంటే ఈ రోజు కాస్త తెలియని విషయం లోపల తెలియని సబ్జెక్ట్ పైన ఎక్కువ మాట్లాడే అవకాశం కనబడుతుంది. కాబట్టి మీరు మౌనంగా ఉంటే కొన్ని విషయాల్లో బాగా ఉండగలుగుతారు. లేకపోతే అయితే మీరు ఏదో చెప్పాలని అనుకుంటారు, అవతల వ్యక్తికి అది వేరేలానే అర్థమవుతుంటది. అని కుటుంబం లోపల తెలియని కొన్ని చిన్న చిన్న మైనస్ ఇష్యూ వల్ల కాస్త ప్రతికూలంగా అయితే ఉండబోతుంది. ఫ్యామిలీ పరంగా ఈరోజు మిథున, తుల, కుంభ రాశి వారికి అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కాస్త ఈరోజు ఖర్చులు ఉండబోతున్నాయి. దాంతోపాటు కొన్ని విషయాల లోపల హడావిడి కూడా ఎక్కువగానే ఈరోజు కనబడుతుంది. ఈ రోజు కుదిరినట్లయితే గణపతికి ఇరవై ఒక్క దుర్వలు తప్పకుండా అర్పణం చేయండి. గణపతి స్తోత్రాన్ని తప్పకుండా చదువుకోండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి అలాగే మీన రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి కాస్త ఇతరుల పట్ల డిపెండ్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఇతరుల పట్ల డిపెండ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉండబోతుంది. కాబట్టి చూసుకొని ఉండడానికి ప్రయత్నించండి. మీరు ఎవరినైతే ఎక్కువ నమ్మారో నిజంగానే ఆ వ్యక్తి మీ శ్రేయోభిలాష, లేకపోతే మీ ముందు మా చాలా బాగా మాట్లాడి మీ వెనకాల మీ గురించి చెడు మాట్లాడే వ్యక్తినా కాస్త చూసుకోండి. చెప్పాల్సిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రోజు మీరు ఎవరినైతే చాలా ఎక్కువ నమ్మి ఉంటారో ఆ వ్యక్తుల నుంచే కాస్త మీకు భయం కూడా ఏర్పడుతుంటది. ఆ వ్యక్తి వల్లనే మీకు కాస్త తెలియని కొద్దిగా బాధ కూడా కలుగుద్ది. అని తొందరపాటు ఎలాంటి విషయాల్లో అస్సలు నిర్ణయాలు తీసుకోకండి. కర్కాటక రాశి వారికి ప్రత్యేకంగా ఏంటంటే ఈ రోజు కాస్త బాగుండబోతుంది అని గతంలో ఏమైనా తప్పు జరిగినట్లయితే ఆ తప్పును సరిదిద్దుకునే అవకాశాలు ఈ రోజు ఈ రాశి వారికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఏంటంటే వృశ్చిక రాశి వారికి ఈ రోజు కాస్త ట్రావెలింగ్ కనబడుతుంది. ఈ ట్రావెలింగ్ మీకు బాగుంటుందా బాగుండదా అంటే తప్పకుండా ఈ రోజు మీరు ట్రావెలింగ్ చేయాల్సింది బాగానే ఉంటుంది, దిగులు పడాల్సిన అవసరం లేదు. మీనరాశి వారికి ఏంటంటే కాస్త ఈ రోజు ఆకస్మికంగా ధనప్రాప్తి కలగబోతుంది. సంతానం, కెరియర్ లోపల కాస్త ఈ రోజు కొన్ని పాజిటివ్ కూడా కనబడుతుంది. కానీ ప్రేమ జీవితం ఈ రోజు మీన రాశి వారికి not it's good. కాస్త అంటే తెలియని విషయాల లోపల కాస్త బాధ కలిగే అవకాశం అయితే ఉండబోతుంది. కర్కటక, వృశ్చిక, మీన రాశి వారు ఈ రోజు తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి. ఆడవాళ్ళని ఈ రోజు ఎక్కువగా గౌరవించండి, బాగుంటారు. ఈ రోజు అదృష్టమైన రాశులు కనుక చూసుకున్నట్లయితే కర్కటక రాశి ఉండబోతుంది, వృషభ రాశి ఉండబోతుంది, ధనుసు రాశి ఉండబోతుంది, మీన రాశి ఉండబోతుంది, అలాగే తులా రాశి అయితే అదృష్టమైన రాశులు ఉండబోతున్నాయి. అదృష్టమైన రాశులు అంటే తెల్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రోజు ఈ రాశి వారు కాస్త స్ట్రగల్ ఎక్కువ చేయాల్సి వస్తుంది. వీళ్ళు చేసిన స్ట్రగల్కి ఈ రోజు ఫలితం ఉండే అవకాశాలు కూడా ఎక్కువగానే కనబడుతుంది. శ్రీమాత్రే నమః.